దంగల్ నటి సుహానీ భట్నాగర్ అనూహ్యంగా మరణించింది. ఒక్కసారిగా అందరూ షాకు గురయ్యారు. దంగల్లో చిన్ననాటి బబితా కుమారిగా నటించి దేశవ్యాప్తంగా మంచి పేరు సంపాదించింది. కానీ అనూహ్యంగా పంతొమ్మిదేళ్లకే ఆమె చనిపోవడం విషాదకరం. అంతేకాదు, ఆమె మరణం గురించి మిస్టరీ కూడా మొదట ఎవరికీ తెలియలేదు. అయితే దేశవ్యాప్తంగా సుహానీ మరణం గురించి ఆవేదన వ్యక్తం చేస్తున్న అభిమానుల కోసం ఆమె తండ్రి సుమిత్ మీడియాకు వెల్లడించారు. అయితే సుహానీ భట్నాగర్కు వచ్చిన వ్యాధి ఏంటి, దాని లక్షణాలు ఏంటి, చికిత్స విషయం ఏంటి అనేది ఈ స్టోరీలో చూద్దాం. ఇది చాలా విచిత్రమైన స్టోరీ. సుహానీ భట్నాగర్కు కొన్నాళ్ల క్రితం చేతిపై ఎర్రటి మచ్చలు వచ్చాయి. ఆ తర్వాత రెండు చేతుల మీద మచ్చలు పెరిగాయి. డెర్మటాలజిస్టుకు చూపించగా మందులు రాశారు, కానీ తగ్గలేదు. పైగా హెల్త్ క్షీణించడం మొదలైంది. ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఇన్ఫెక్షన్ పెరిగి ఊపిరితిత్తుల్లోకి ద్రవాలు చేరాయి. దీంతో వెంటనే ఢిల్లీలోని ఎయిమ్స్కు తీసుకెళ్లారు తండ్రి సుమిత్. అక్కడ పరీక్ష చేయగా సుహానీ డెర్మటోమియోసిటిస్ అనే జబ్బుతో బాధపడుతున్నట్లు తేలింది. ఈ జబ్బు గురించి తెలుసుకుందాం. డెర్మయోసైటిస్ అనేది ఓ ఇమ్యూన్ డిసీజ్. అంటే మన శరీరంలోకి ఏదైనా బ్యాక్టీరియా లేదా వైరస్ వచ్చినప్పుడు మన శరీరంలో ఉన్న యాంటీబాడీలు పోరాడాల్సింది పోయి తిరిగి మన సొంత ఆరోగ్య వ్యవస్థ మీద దాడి చేస్తాయి. అంటే అవి మనల్ని ఇతర వ్యాధుల నుంచి కాపాడాల్సింది పోయి మన మీద దాడి చేస్తాయన్నమాట. ముఖ్యంగా కండరాల మీద దాడి చేసి బలహీనం చేస్తాయి. ఆ తర్వాత మెల్లిగా ఇతర భాగాలకు వ్యాప్తి చెందేలా చేస్తాయి. అలాగే వీటి లక్షణాలు చాలా రకాలుగా ఉంటాయి. వేరువేరు లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు చేతుల మీద దద్దుర్లు, గోర్ల చుట్టూ ఎర్రగా మారిపోతుంది, వాచిపోతుంది, కనుబొమ్మల మీద కూడా వాపొస్తోంది, తర్వాత నీరసం వస్తోంది. ఎంతలా అంటే కదల్లేని పరిస్థితికి వచ్చేస్తారు. నడుము నొప్పితో పాటు నిలబడలేరు, కూర్చోలేరు. ఆ తర్వాత కండరాలు పూర్తిగా పట్టేస్తాయి. ఆ తర్వాత ఒక్కో అవయవం ఫెయిల్ అవుతూ వస్తుంది. ఊపిరి తీసుకోవడం కష్టమవుతోంది. అయితే సుహానీ భట్నాగర్కు ఎందుకు చర్మంపై మచ్చలు వచ్చాయి, ఆ మచ్చలని డెర్మయోసైటిస్ గా ఎందుకు గుర్తించలేకపోయారంటే ఇది చాలా అరుదుగా వస్తుంది. ఆ మచ్చలు సాధారణ అలర్జీ మాదిరిగా ఉంటాయి. దీంతో నార్మల్ ట్రీట్మెంట్ ఇస్తారు డాక్టర్లు. ఎవరో ఒక్కరికి మాత్రమే అవి చూడగానే డెర్మయోసైటిస్ వ్యాధి అని గుర్తిస్తారు. కానీ ఇక్కడ అలా జరగలేదు. ఈ వ్యాధిని గుర్తించడానికి సమయం పట్టడం వల్లే సగం ప్రాణాలు పోతాయి. ఎందుకంటే వ్యాధి ఒంట్లో మొదలు కాగానే కండరాల్లో వాపు మొదలవుతుంది. ఆ తర్వాత రక్తనాళాల్లో వాపు వస్తుంది. తర్వాత చర్మంపై ఎరుపు లేదా ఊదా రంగులో మచ్చలు వస్తాయి. తర్వాత వాటి మీద దురద పుడుతుంది. నొప్పితో పరిస్థితి తీవ్రంగా మారుతోంది. మచ్చలు ఎక్కడైనా రావచ్చు. పరిస్థితి తీవ్రంగా మారితే బరువు తగ్గి అలసట పెరిగి అంతర్గత అవయవాలు ఫెయిల్ అయి చనిపోతారు. మందులు కూడా వాటిపై పనిచేయక రియాక్షన్కు గురయ్యేలా చేస్తాయి. మరి ఈ పరీక్ష ఎలా చేసుకోవాలంటే బ్లడ్ టెస్ట్ తో పాటు కండరాల బయాప్సీ, ఎలక్ట్రోమైల్ గ్రామ్ ద్వారా పరీక్షించి నిర్ధారణ చేస్తారు డాక్టర్లు. ఖచ్చితంగా ఫలితం కండరాల బయాప్సీ ద్వారా తెలుస్తోంది. మామూలుగా ఈ జబ్బు పిల్లలకు వస్తుంటుంది.
ఐదు నుంచి పద్నాలుగేళ్ల మధ్యలోనే వస్తుంది. అంటే సుహానీ వయసు పంతొమ్మిదేళ్లు కదా, కాబట్టి ఆమె కూడా ముందే వచ్చుండొచ్చు. అందుకే డాక్టర్లు వ్యాధిని మొదట అంచనా వేయలేకపోయారు. ఒకవేళ వేసినా కూడా చాలా ఆలస్యమైతే ఈ వ్యాధి తగ్గదు. ఎందుకంటే వ్యాధి నిరోధక శక్తిని నియంత్రించే మందులు ఇస్తే అవి రివర్స్ లో పనిచేసి కొత్త జబ్బులకు దారితీస్తాయి. సరే, అసలు ఈ జబ్బు ఎందుకు వస్తుంది అంటే నిర్దిష్టమైన కారణం ఉండదు అంటున్నారు డాక్టర్లు. ఇతర ఇన్ఫెక్షన్లు వారసత్వంగా కూడా రావచ్చు. ఇబ్బడి ముబ్బడిగా మందులు వాడటం వల్ల కూడా ఆటో ఇమ్యూన్ డిసీజ్ బారిన పడే ఛాన్స్ ఉంది. కొన్నిసార్లు అలర్జీలు ఉంటే వాతావరణం వల్ల వచ్చే మార్పుల వల్ల కూడా వస్తాయంటున్నారు. మరి ఈ జబ్బు వస్తే ఖచ్చితంగా చనిపోతారా అంటే కాదు. కాస్త ముందుగానే గుర్తిస్తే మాత్రం కండరాల నొప్పికి ఫిజియోథెరపీ చేస్తారు, దద్దుర్లు మందుల నివారణకు చికిత్స చేస్తారు. వాటితో పాటుగా ప్రతికూల నిరోధక శక్తిని తగ్గించే మందులను కూడా వాడాల్సి ఉంటుంది. వీటిని మాత్రం రెగ్యులర్గా వాడుతూనే ఉండాలి. ఎందుకంటే ఇది ఒక డోస్ లేదా రెండు డోసులతో తగ్గేది కాదు. రోజు ఔషధాలు వాడుతూ ఉంటుంటే మనం జీవనం సాగించవచ్చు. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. ఇలాంటి లక్షణాలుంటే డెర్మటాలజిస్ట్ లేదా రొమటాలజిస్ట్ను సంప్రదిస్తే ప్రమాదం ఏమీ ఉండదు. అనవసరంగా భయభ్రాంతులకు గురి కావద్దు. కానీ ఆలస్యం చేస్తే మాత్రం ప్రమాదం తప్పదు. అతి తక్కువ మందికి మాత్రమే ఈ వ్యాధి వస్తుంది. అలానే సుహానికి కూడా వచ్చింది. పాపం గుర్తించడం లేట్ కావడం వల్లే తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. మీకు కానీ ఎలాంటి సమస్యలు ఉంటే వీలైనంత త్వరగా చెక్ చేయించుకోండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.